Hi friends, welcome back to my channel RamyaRavi. ఇదైతే varalaxmi vratham రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ అంతా షూట్ చేయడం అయితే నాకైతే వీలు కాలేదండి. ఇది నేను వీడియో తీస్తున్నప్పుడు టైం అయితే వచ్చేసి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ అయితే అవుతుంది. వన్ ఫార్టీ అండి, వన్ ఫార్టీ అయితే అవుతుంది. ఇంకా మార్నింగ్ నుంచి ఈ పనులన్నీ చేసుకుంటూ ఉండిపోయాను. అందరికీ అయితే ముందుగా varalaxmi వ్రత శుభాకాంక్షలు అండి. కొంచెం లేట్గా చెప్పాను, ఏమీ అనుకోకండి. అలాగే షార్ట్స్ ద్వారానైతే ఆ రోజే పోస్ట్ చేశాను, కమ్యూనిటీ పోస్ట్లు కూడా చేశాను. కానీ వీడియో మాత్రం ఎడిటింగ్ అవన్నీ అయితే కొంచెం లేట్గా అయిపోయాయి. ఈ varalaxmi అమ్మ అమ్మవారి దయతో మనం అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఆ రోజైతే మార్నింగ్ త్రీకి అయితే లేచి ఇంకా అదంతా చేసుకున్నానండి. బయట అయితే ఇలా చిన్నగా చేసుకున్నాను. ఇంకా లోపలైతే ఫస్ట్ అమ్మవారికి అయితే ఫస్ట్ వాయనం అయితే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మనకు బయట తులసమ్మ ఉంటుంది కదా, తన దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకొని తనకి కూడా వాయనం అయితే ఇచ్చేసాను. ఇలా అయితే జరిగిందండి ఆ రోజు. ఇంకా మార్నింగ్ త్రీకి అంత తొందరగా ఎందుకు అంటే ఆ రోజు పిల్లలకైతే స్కూల్ ఉంది. ఇంకా సెవెన్ థర్టీ వరకు నాకు లంచ్ బాక్సెస్ అయితే కావాలి కాబట్టి అంత మార్నింగ్ లేచి ఫైవ్కి పూజ మీద కూర్చుంటే నాకు సెవెన్ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హాఫ్ అన్ అవర్లో వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇలా నేనైతే చాలా సింపుల్గా చేసుకున్నానండి పూజ. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు, నా పద్ధతిలో అయితే ఇలా చాలా సింపుల్గా చేసుకున్నాను. ఇంకా లాస్ట్ లాస్ట్ ఇయర్ నుంచే చేసుకుంటున్నానండి. అంటే ఫోటో పెట్టుకొని శారీస్ ఇవన్నీ ప్రసాదాలన్నీ పెట్టేది లాస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి. బట్ కలశం మాత్రం లాస్ట్ ఇయర్ నుంచి అయితే పెట్టుకుంటున్నానండి. దానివల్లనైతే కొన్ని కొన్ని తెలిసి తెలియక ఏమైనా చిన్న చిన్న తప్పులు అయితే జరిగి ఉండొచ్చు. బట్ ఇంకా నా వరకైతే నా నేను ఎంతవరకు అయితే చేసుకుంటానో అంతవరకు అయితే చేశాను. పెద్ద పెద్ద డెకరేషన్స్ అలా అయితే ఏమీ చేయలేదండి. చెప్పాను కదా, ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను. ఇలా ఒక పట్టు క్లాత్లు అయితే ఆ పైన ఉంది అయితే నా మిషన్ అనమాట. దాని మీద అది కనపడకుండా కప్పేసి కింద ఉంది మాత్రము చిన్న టేబుల్ అండి. ఆ చిన్న టేబుల్ మీద కూడా ఇలా పట్టు క్లాత్ అయితే మా ఇంట్లో ఉన్నాయి. పైన బ్లౌజ్ పీస్ కూడా వేశాను, అది కొత్తదనమాట. ఇలా చిన్నగా సింపుల్గా నాకు తెలిసినంతలో నేనైతే చేసుకున్నాను. ఇంకా అది జరిగే టైంలో వీడియో అయితే తీయడానికి లేదు, అందుకే ఇలా చిన్న చిన్న ఫొటోస్ అయితే తీశారు మా వారు, అవైతే ఇలా పెడుతున్నాను అనమాట. ఇంకా అంతే అండి, ఇలా అయితే జరిగిపోయింది మాకైతే ఆ రోజు పూజ. చూసారు కదా, ఇలా అయితే జరిగిపోయింది. ఇంకా ప్రసాదాల విషయాలకు వస్తే అయితే నేనైతే పులిహోర అయితే చేశానండి. అంటే చింతపండు పులిహోర ఉంటుంది కదా, అదైతే ప్రిపేర్ చేశాను. తర్వాత అమ్మవారికి ఇష్టమైన శనగలు అవి అయితే నానబెట్టేసి అయితే ఉంచాను. తర్వాత స్వీట్ అయితే సేమియా అయితే చేశాను. తర్వాత వడపప్పు అంటారు కదా, అదైతే చేశాను. ఇంకా వాటితో పాటు ఇలా ఫ్రూట్స్ కూడా అయితే పెట్టుకున్నామండి. ఇంకా వీడియో తీసే వాళ్ళు ఉంటే ఇంకా మంచిగా పూజ జరుగుతుంటే వీడియో తీస్తే బాగుంటుంది. బట్ ఇంకా తీసేవాళ్ళు లేక ఇంకా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేనే తీసుకుంటున్నాను అనమాట. అలా అయితే ఇంకా బాగుండేది. ఇంకా వీడియో అయితే ఇలా అయితే జరిగిపోయిందండి. ఇంకా ఈవినింగ్ టైంలో మళ్ళీ ఒకసారి అయితే దీపం అయితే పెట్టుకొని అప్పుడు మన దగ్గరలో ఉన్న వాళ్ళని అయితే పిలుచుకొని ఇంకా వాయనం అయితే ఇచ్చేసానండి.
ఇలా మా వాటికైతే నేనైతే ఇలా బనానాలు అయితే తెచ్చుకున్నాను. తర్వాత ఇలా మనం నానబెట్టిన శనగలు ఉంటాయి కదా అవి, తర్వాత సోమ్ ప్యాకెట్స్ కూడా తెచ్చాను. ఇలా బ్యాంగిల్స్ తెచ్చానండి. నైటే అలా దా కట్టి పెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత హడావుడి అవుతుంది కదా అనేసి కొన్ని టూ ఫోర్ సైజు, కొన్ని టూ సిక్స్ సైజు అలా తెచ్చి పెట్టుకున్నాను. తర్వాత ఇలా పసుపు కుంకుమ ప్యాకెట్లు కూడా తెచ్చుకున్నాను. ఇవి తోరాలు అంటారు కదా, అవి కూడా కట్టి పెట్టుకున్నాను ముందే. ఇంకా మనకు వచ్చిన తర్వాత హడావుడి లేకుండా చాలా తొందరగా అయిపోతుంది ముందుగా ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే అనేసి ఇలా అయితే చేశానండి. అయితే లాస్ట్ ఇయర్ అయితే నేను ప్లెయిన్ బ్లౌజ్లే పెట్టానండి. బట్ అందరూ అయితే ఇలా వేసుకుంటున్నారు కదా, ఇలా అయితే అన్ని శారీస్కి అయితే మ్యాచ్ అవుతాయి కదా అనేసి ఈసారి అయితే ఇలా తెచ్చాను. మీకు ఇందులో ఏది నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే నచ్చేసాయి. ఎందుకంటే మనము ఒక బ్లౌజ్ వేసుకున్నా కూడా కొన్ని కొన్ని శారీస్కి అయితే మ్యాచ్ అయ్యేలాగా ఉన్నాయి. ఎందుకంటే ఒక బ్లౌజ్ మీద చాలా కలర్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ అన్నిటికీ యూజ్ అవుతుంది అనేసి నేనైతే ఈసారి ఇలా తీసుకొచ్చాను. మీకు ఇందులో ఏది నచ్చిందో నాకైతే చెప్పండి. ఇలా ముందుగా అన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మా ఫ్రెండ్ అయితే వచ్చారనమాట. ఇంకా తను వచ్చిన తర్వాత ఇలా పసుపు అయితే పెట్టాను. తర్వాత ఇలా కుంకుమ గంధం అయితే పెట్టేశానండి. తర్వాత తోరం కట్టానమాట. ఇలా తోరం కట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ మనము వాయనం అయితే ఇచ్చేయాలి. చూడండి అక్కడ ఏమంటున్నామంటే ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనాలి కదా. అలా అయితే అయిన తర్వాత ఇలా మన వాళ్ళ వాళ్ళ చేతికి అయితే ఇచ్చి అక్షంతలు అయితే వేపించుకోవాలి. తర్వాత మా పక్కన ఆంటీ అనమాట, తను కూడా వచ్చారు. వచ్చిన తర్వాత సేమ్ ప్రాసెస్ అనమాట. అందరికీ ఫస్ట్ అలా పెట్టి అందరికైతే ఫస్ట్ పసుపు కా కాళ్ళకి అయ్యో సారీ కాళ్ళకి పసుపు పెట్టేసి ఇలా అయితే పెట్టాలన్నమాట. ఇలా ఒక్కొక్కరు వచ్చారనమాట. కాకపోతే వీడియో తీయడం ఇక్కడ ఒక పెద్ద ఏంటంటే నేను స్టాండ్కి పెట్టానన్నమాట. ఇదంతా జరిగినప్పుడు ఈ టైంలోనే అనుకుంటా స్టాండ్కి పెడితే ఫోను కింద పడిపోయింది. ఇంకా ఈ వీడియో అయితే ఇంకా మా పాప తీస్తుందన్నమాట. తను మా కింద అక్క అనమాట. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటామని చెప్పాను కదా, తను ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారనమాట. ఆ అక్క అయితే వచ్చేసారు. ఇంకా చూడండి నా హడావుడి హడావుడి అంటే వీడియో కూడా కొంచెం ఫాస్ట్గా పెట్టానండి. ఇలా అన్నీ సదురుకోవాలి కదా, మనం ఒక్కరమే చాలా కష్టంగా. ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇదే పని అండి నిజంగా. పడుకునే మార్నింగ్ త్రీకి లేస్తే ఈవినింగ్ ఇంకా టెన్ టెన్కి అయితే కంప్లీట్ అయింది నా వర్క్ అయితే. నిజంగా చెప్పాలంటే అసలు ఎంత ఘోరం అయిపోయిందంటే అంత అనమాట. చేసినంతసేపు ఏమీ అనిపించదండి, ఇంకా టెన్కి ఆ టైంలో అనిపిస్తుంది. ఇంకా మనకైతే అసలు ఓపిక మాత్రం అస్సలు ఉండదు, టోటల్ బాడీ పెయిన్స్ అనమాట. తినైతే మా ఫ్రెండ్ అనమాట, వాళ్ళ పాపతో కలిసి వచ్చేసింది. ఇంకా తనకి కూడా కాళ్ళకైతే పసుపు అయితే రుద్దుతున్నాను. ఇంకా స్టాండ్ అయితే పని చేయట్లేదండి కాబట్టి ఇంకా పిల్లలతో అయితే తీపిచ్చాను వీడియో. ఇంకా తను కూడా తనకి ఇష్టం పసుపు పెట్టుకోవడం అంటే, కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం సిగ్గుపడుతుంది.
దానివల్ల రా ఏం కాదు పెడతా అంటే అప్పుడు వచ్చేసిందనమాట. ఇలా ఇలా అయితే జరిగింది ఆ రోజు. ఇలా సేమ్ ప్రాసెస్ అందరికీ ఫస్ట్ పసుపు, తర్వాత కుంకుమ ఇవన్నీ. కొంతమంది ఏమో వీడియో వద్దనేసరికి నేను అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది కనపడడం, కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి ఇష్టం లేని వాళ్ళనైతే నేనైతే వీడియోలో చూపించలేదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని మాత్రమే వీడియోలో చూపించాను అంతే. ఇంకా తనకి కూడా వాయనం ఇచ్చిన తర్వాత తనకి కూడా ఇచ్చాను. అంటే పిల్లలకి మనం పళ్ళు, సోంపు అలాంటివి ఇవ్వచ్చండి, ఏం కాదు. ఇంకా తర్వాత ఇంకా మనం కాళ్ళు అయితే మొక్కుతాం కదా, ఇలా అయితే జరిగిపోయింది. ఇంకా తర్వాత మా పక్కనక్క వాళ్ళు అందరూ వచ్చారు. బట్ ఇంకా ఆ టైంలో అయితే వీడియో తీయడం కూడా వీలు కాలేదండి. ఇంకా లాస్ట్కి అయితే మా పాపకైతే ఇలా పెడుతున్నాను. మా varalaxmi vratham అయితే ఇలా జరిగిందండి. ఇంకా ఆ రోజు అయితే ఇంకా మీకు ఎలా జరిగింది ఏంటి, నా వీడియో ఎలా ఉంది, ప్లీజ్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. ఇంకా అంతే అండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే thank you అండి, thank you so much. ఇలాగే మీ సపోర్ట్ అనేది నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching friends.